హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకో మేమైతే ఈరోజు అయితే తొందరగా అన్నం తింటున్నాం. మాదైతే దొండకాయ ఫ్రై. స్వప్నత్తమ్మ, ఏం కూర?
దొండకాయ ఫ్రై చేసింది కానీ ఫ్రెండ్స్, ఆ మూత అనేది తీయలేదు ఫ్రెండ్స్, ఓరేసుకుంటారు ఫ్రెండ్స్.
టమాటా రొయ్యలా? నీది బారు?
టమాటా పచ్చడి.
మీనాంటి?
బీరకాయ.
మమ్మీ?
అమ్మ.
అత్తమ్మ? టమాటా చారు అన్న తెచ్చినట్టు. పిన్ని, ఏం కూర? పులిహోర తెచ్చింది మా మమ్మీ అయితే. అమ్మో, కూర వండలే. నీరజ పిన్ని, ఏం కూర? అల్వేల్ నాయనమ్మ, అన్నం తింటప్పుడు కూడా టవల్ తీయవా? ఎడగొడుతున్నా. అది పెద్దమ్మ, ఏం కూర? సాలవా? అమ్మమ్మ, ఏం కూర?
ఇంకా వానకావాలి కదా.
ధన పిన్ని, మమ్మీ, ఏం కూర? సంధ్యమ్మ, ఏం కూర?
బీన్స్ రా.
బినీస్ కూర.
బీన్స్.
స్వప్న.
పచ్చికారం, వట్టి కారమా?
పచ్చికారం.
ఓ స్వప్న.
మేమైతే అన్నం అయితే తొందరగా తింటున్నాం ఫ్రెండ్స్ ఈరోజు, ఓకేనా? మరి మీరు తిన్నారా లేదా? ఏం చేస్తారు? ఏం స్పెషల్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓ, నారైతే ట్రాక్టర్లు ఉంది, నారైతే వేస్తున్నాం. ఇంకా నారు పంచలేదు కానీ ఈరోజు తొందరగా తింటున్నాం అన్నం, ఓకేనా? బాయ్ మరి.
ఇగో మా అల్వేలు పిన్ని అయితే ఇక తింటేనేమో 12 గంటలు తినబెడుతుంది అన్నం, ఇక లేకపోతే 3 గంటలు తినబెడుతుంది మరి.